Praise the Lord. మన ప్రియుడును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు. ఈ దినము ప్రభు మనకిచ్చిన శ్రేష్టమైన వర్తమానము ప్రేమ. దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాల్లో ప్రేమ కలిగి ఉండుట చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ రోజుల్లో చూసినప్పుడు ప్రేమను కరువైన పరిస్థితులని మనము సంఘాల్లో, సమాజంలో, వ్యక్తిగత విషయంలో చూస్తూ ఉన్నాం. అయితే దేవుని యొక్క వాక్యము ఇలాగున సెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనములో ఇలాగున వ్రాసి ఉంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. నిజమే ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు ఎందుకు ఆ మాటని ప్రేమ కలిగి ఉండమని ఎందుకు చెప్తున్నాడనంటే, ఒకవేళ మన జీవితంలో ప్రేమ కరువైపోయిందేమో, సంఘములో, సమాజంలో, కుటుంబంలో, మన యొక్క వ్యక్తిగత విషయంలో, మన బంధువుల విషయంలో, సమాజంలో, మన ఇరుగు పొరుగు వారి విషయంలో ప్రేమ కరువైపోయిన పరిస్థితులు ఉండటాన్ని చూసి దేవుడు చెప్తున్న మాట, మీరు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడు. నిజమే, ప్రేమ కలిగి ఉండడానికి ఏదో చిన్న చిన్న మాటలకు మనము బంధాలను తెంచుకోవడం కాదు, కానీ యేసయ్య నీ కొరకు నా కొరకు ఆయన మనల్ని ప్రేమించి తనకున్నటువంటి శ్రేష్టమైనటువంటి భాగ్యాన్ని విడిచిపెట్టుకొని రిక్తునిగా తను తను మార్చుకొని ఈ భూమి మీదకి దిగివచ్చి ఆయన నీ కొరకు నా కొరకు భయంకరమైన శిలువ మ్రాను మీద ఆయన భయంకరమైన మరణానికి అప్పగించబడ్డాడు. కారణము నీ మీద నా మీద ఆయనకున్న ప్రేమే. అందుకనే దేవుని యొక్క వాక్యము ఇలాగనే సెలవిస్తుంది. కొరింథీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయములో శ్రేష్టమైనది ప్రేమయే అని వ్రాసి ఉంటుంది. కనుక ఆయన మన జీవితములో మన మీద ఎంత ప్రేమ చూపించాడో నీవు నేను మనము కూడా చక్కని ప్రేమ కలిగి ఉండే ఒక ఉన్నతమైన భాగ్యాన్ని మనం సంపాదించుకోవాలి. అందుకని ఈ లోకంలో నువ్వు దేని కొరకు ప్రయాసపడుతున్నావు? ఉదయకాలం లేవగానే మా పని కొరకు, బ్యాంకు బ్యాలెన్స్ కొరకు, పిల్లల కొరకు, భార్య కొరకు, భర్త కొరకు నువ్వు ప్రయాసపడుతూనే ఉన్నావు, దినమంతా ప్రయాసపడుతున్నావు. కానీ నీ లోపల ప్రేమ లేకపోతే నీ జీవితం అంతా వ్యర్థమే. అందుకనే పౌలు గారు అంటాడు, నేను ప్రేమ లేకని వాడనైతే వ్యర్థుడను అని అంటాడు. నాకు ప్రేమ లేకపోతే ప్రయోజనం ఏమి అని అంటాడు. కాబట్టి ఈ లోకములో మనము ప్రేమ కలిగి ఉందాం. యేసయ్య నీ మీద నా మీద ఎంత మంచి ప్రేమను ఆయన కనపరిచాడంటే ఆయన ప్రాణము పెట్టేంతగా నిన్ను నన్ను ప్రేమించాడు. అయితే ఆయనను వెంబడిస్తున్న నీవు ఈ రోజున ఎందుకు ఆ ప్రేమ కలిగి జీవించట్లేదు? ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడు. ఎదుటివారు నీ మీద నిందలేసినప్పుడు, ఎదుటివారు నిన్ను అవమానపరిచినప్పుడు, ఎదుటివారు నీ విషయంలో ఏదో చులకనగా మాట్లాడినప్పుడు నువ్వు ప్రేమ కలిగి ఉండుటకే ప్రయాసపడు. ఒక రోజున దేవుడు నీ పట్ల గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కొద్ది నిమిషాలు ఈ యొక్క వర్తమానములో నీవు నేను మనందరము మన కొరకు ప్రాణం పెట్టంతగా నిన్ను నన్ను ప్రేమించిన యేసు ప్రభుని వెంబడిస్తున్న మనము ఈ లోకములో ప్రేమ కలిగి జీవిస్తే ఒక ఉన్నతమైనటువంటి మేళ్ళ చేత మనం నింపబడతాం. అన్నిటికంటే ప్రేమయే శ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిచ్చినట్లు ఆయన మన కొరకు ప్రేమ మరణమంత బలవంతమైనదని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన మన మీద, యేసు ప్రభుల వారు మన మీద కలిగిన ప్రేమ ఆయనను మరణము వరకు తీసుకుని వెళ్ళింది. కాబట్టి ఆయనను వెంబడిస్తున్న మనము ప్రేమ కలిగి ఉందాం. దేవుని ఆ ప్రేమలో మనల్ని మనము భద్రపరచబడి, యేసయ్య ప్రేమలో మనల్ని మనము భద్రపరచబడి ప్రభు యొక్క రాజ్య వ్యాప్తి కొరకు మనం కలిసి పనిచేద్దాం. ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.